Cinema industry casting couch అంశంపై మెగాస్టార్ చిరంజీవి చేసిన వ్యాఖ్యలు, దానికి సింగర్ చిన్మయి ఇచ్చిన కౌంటర్ ఇప్పుడు టాలీవుడ్ లో పెద్ద చర్చకు దారితీశాయి. ఈ వివాదంపై ప్రముఖ దర్శక నిర్మాత Tammareddy Bharadwaj స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ ఇష్యూపై Tammareddy Bharadwaj స్పందిస్తూ చిన్మయి వైపు మొగ్గు చూపుతూనే చిరంజీవి వ్యాఖ్యలను సున్నితంగా తప్పుపట్టారు. నిజం ఒప్పుకోవాలి, ఇండస్ట్రీలో వేధింపులు లేవని చెప్పడం సరికాదని, ఇక్కడ కూడా వికృత ధోరణి కలిగిన వ్యక్తులు ఉన్నారని ఆయన అంగీకరించారు. టాలీవుడ్ లో ఏడాదికి సుమారు రెండు వందల యాభై సినిమాలు వస్తుంటే అందులో ముప్పై నుండి నలభై సినిమాలు కేవలం మహిళలను వాడుకోవడానికే తీస్తున్నారని ఆయన ఆరోపించారు. ఇది కాదనలేని వాస్తవమని ఆయన మండిపడ్డారు. పరిశ్రమలో ఒకరిద్దరు పెద్దల ప్రమేయం కూడా ఇలాంటి విషయాల్లో ఉందనే సంచలన విషయాన్ని ఆయన బయటపెట్టారు. బాధితుల బాధను వినాల్సిన బాధ్యత అందరిపై ఉందని, కొందరి వల్ల మొత్తం ఇండస్ట్రీకి చెడ్డ పేరు వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. చెప్పిన మాటల్లో వాస్తవం ఉందని, వేధింపుల వల్ల చాలా మంది ప్రతిభావంతులు ఇండస్ట్రీ వదిలి వెళ్లిపోతున్నారని ఆయన అభిప్రాయపడ్డారు. మొత్తానికి చిరంజీవి గారి అద్దం లాంటి ఇండస్ట్రీ వ్యాఖ్యలకు తమ్మారెడ్డి గారి వేధింపుల కోసమే సినిమాలు తీస్తున్నారు అనే వ్యాఖ్యలు పూర్తి భిన్నంగా ఉండడంతో ఈ అంశం ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ అయింది.